హలో అండి, welcome to my channel. ఈరోజు బంగాళదుంప చికెన్ లివర్స్ కర్రీ తయారు చేసేసుకుందాం. ముందుగా కళాయి పెట్టుకొని అందులో ఒక 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయాలండి. 5 and 4 వేసుకోవచ్చు. తర్వాత ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. తర్వాత 4 పచ్చిమిరపకాయలు వేసి బాగా ఫ్రై చేసేసుకోవాలి. అందులో ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి బాగా ఫ్రై అయిన తర్వాత అలాగే 2 టమాటాలు సన్నగా కట్ చేసుకొని వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని తర్వాత అందులో తగినంత సాల్టు, హాఫ్ స్పూన్ పసుపు వేసేసి ఒకసారి కలుపుకొని టమాటాలు ప్రాపర్గా ఇలా కుక్ అయిన తర్వాత అందులో చికెన్ లివర్స్ వేసేసేయాలండి. వేసేసి ఒకసారి మూత పెట్టేసి అలా వదిలేసేయండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఇలా కొంచెం మెత్తగా అయిన తర్వాత, కొంచెం ఉడికిన తర్వాత అందులో ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న బంగాళదుంపలు వేసేసేయాలి. వేసేసి ఒకసారి కలిపేసుకోండి. ఒకసారి కలుపుకున్న తర్వాత ఈ బంగాళదుంపలు కూడా బాగా ఉడికేటట్టు మూత పెట్టేసి ఒక 5-6 మినిట్స్ అలాగే మీడియం ఫ్లేమ్లో వదిలేసేయండి. వదిలేస్తే మొత్తం ఇలా కుక్ అయిపోతాయి. ఇలా కుక్ అయిపోయిన తర్వాత అందులో పసుపు, ఉప్పు మనం ఆల్రెడీ వేసేసాం కదా, ఈ టైంలో ఒకసారి కలిపేసుకొని అందులో కారం వేసుకోవాలండి. నేనైతే ఒక 3 స్పూన్స్ కారం వేస్తున్నాను, మీరు అయితే తగ్గించుకోవచ్చు. కారం వేసి ఒకసారి కలిపిన తర్వాత అందులో ఒక స్పూన్ గరం మసాలా, అలాగే హాఫ్ స్పూన్ ధనియా పొడి, అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసేసి ఒకసారి కలిపేసుకోండి. తర్వాత లాస్ట్లో చికెన్ మసాలా వేసుకోండి. మామూలుగా ప్యాకెట్ మసాలా ఉంటుంది కదా, అది వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని అందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసి తర్వాత అందులో వాటర్ వేసేసేయండి. 1 గ్లాస్ వాటర్ వేసాను నేను, అలా చూపించాను కానీ 1 గ్లాస్ వాటర్ వేసాను. వేసేసి మూత పెట్టేసి ఒక 5-6 మినిట్స్ అలాగే సిమ్లో పెట్టి ఉడికితే ప్రాపర్గా కుక్ అయిపోతుందండి. మెత్తగా అయిపోతుంది మొత్తం. కుక్కర్ అది పెట్టక్కర్లేదు. మీకు కావాలనుకుంటే కుక్కర్లో కూడా వండుకోవచ్చు. నేనైతే కుక్కర్లో వండలేదు. ఇలా ఉడికిపోతుంది, ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. ఇది రోటీస్లోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అండ్ నా channel like and share, subscribe చేసుకోండి.